కాకినాడలో 18,000 కోట్ల రూపాయలతో ఏఎం గ్రీన్ సంస్థ ఏర్పాటు చేసే అమోనియా పరిశ్రమకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాకినాడ ప్లాంట్లో ఏటా 1.5 మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయనున్నట్లు ఏఎం గ్రీన్ ప్రతినిధులు సీఎంకు వివరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో సీఎం మాట్లాడారు. గ్రీన్ అమోనియా ప్రాజెక్టు ఆలోచనను ఆచరణలోకి తెచ్చిన కంపెనీ ప్రతినిధులను అభినందించారు. 2027 మే నాటికి గ్రీన్ అమోనియా ఉత్పత్తి ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. క్లీన్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు ఆంధ్రప్రదేశ్ అత్యంత అనుకూలమన్న సీఎం ఏఎం గ్రూప్ భవిష్యత్తులో చేపట్టే ప్రాజెక్టులకు పూర్తి మద్దతునిస్తామని హామీ ఇచ్చారు.
2025 జనవరి 6వ తేదీన గ్రీన్ అమోనియాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం. అయితే ఇప్పటికే దీన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు. 2027 మే జూన్ కంతా కూడా మొదటి ప్రొడక్షన్ కాకినాడ నుంచి స్టార్ట్ అవుతుంది, 0.5 మిలియన్ టన్స్. ఇది ఒక చరిత్ర. Andhra Pradesh will become green hydrogen valley. Kakinada రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీ అంటే ప్రపంచం ముందు మొత్తం అందరూ కూడా చర్చించుకునే పరిస్థితి వస్తుంది. కాకినాడలోనే 2 గిగావాట్ల ఎలక్ట్రలైజర్స్ తయారు చేయడానికి ఒక 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇది కూడా ఒక మేజర్ బ్రేక్ త్రూ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఓసారి మేము పబ్లిక్ పాలసీలు తీసుకొస్తాం, దాన్ని వాడుకునే నాయకత్వం కూడా కావాల్సిన అవసరం ఉంది. AP integrated clean energy policy 2024 తీసుకొచ్చారు. ఇప్పటికి కూడా దేశంలోనే బెస్ట్ పాలసీ. కాపీ చేయొచ్చు కానీ దాన్ని అమలు చేసే అనుకూలమైన పరిస్థితులు అక్కడ ఉండవు. కానీ అలాంటి అనుకూలమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. అనిల్ కానీ మహేష్ చూసి ఒక పెద్ద డ్రీమ్ ఉంది. ప్రపంచంలోనే గ్రీన్ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేసే అతి పెద్ద సంస్థగా తయారు చేయాలనే ఒక అంబిషియస్ ప్లాన్ తో ముందుకు పోతున్నారు. దీనికి కావాల్సిన సోలార్ని, విండ్ ఎనర్జీ, పంప్డ్ స్టోరేజ్ ఇవన్నీ కూడా ఒక ఆంధ్రప్రదేశ్ కి కాకుండా భారతదేశం మొత్తం ముందుకు పోవాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పెట్టే పెట్టుబడే కాకుండా $10 బిలియన్ ఇక్కడ ఖర్చు పెట్టబోతున్నారు. నేను ఒకటే వారికి హామీ ఇస్తున్నా, we are with you, go ahead, you will achieve it.